ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం ప్రతి సంవత్సరం తల్లిదండ్రుల సమావేశం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఐదు పన్నెండవ తేదీన మెగా పేరెంట్స్ త్రీ పాయింట్ జీరోని ఉప్పలపాడు స్కూల్స్ నందు నిర్వహించడం జరిగింది. దీనికి విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. వాళ్ళకి స్వాగత సుమాంజలి పలకటం జరిగింది. దీనిలో విద్యార్థుల ప్రగతి గురించి, ఎస్ఏ వన్ గురించి, తర్వాత బుక్లెట్ అసెస్మెంట్ గురించి, మళ్ళీ ప్రగతి పత్రాలు, వాళ్ళు అసెస్మెంట్ అనే విధానం అనేది ఇంతకుముందు పరీక్ష పేపర్లో రాసేవాడు, బుక్లెట్ విధానాన్ని పెట్టారు. ఈ విధానం గురించి కూడా వివరించడం జరుగుతుంది జరిగింది. తర్వాత ప్రోగ్రెస్ కార్డులు అనేది హెచ్పిసి హోలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డు అని వాళ్ళు సమగ్రంగా అభివృద్ధి ఎలా ఉన్నది అనేది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు ప్రతి ఒక్కళ్ళ అంశం పూర్తి చేసి వాళ్ళకి వాళ్ళ ప్రగతి నివేదికను కూడా అందించడం జరిగింది. దీంట్లో అందరూ మన గ్రామస్తులు, మన ఎక్స్ చైర్మన్ గారు, విలేజర్స్, గ్రామ పెద్దలు మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వీళ్ళందరూ పాల్గొని దీన్ని స ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ప్రతి ఒక్కళ్ళకి కూడా తెలియజేయాలని, ప్రభుత్వం అనుసరిస్తున్న విద్యాభివృద్ధికి కృషి చేస్తున్న విధానాలు ప్రతి ఒక్క తల్లిదండ్రులకి విధిగా తెలియాలని ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే వాళ్ళు ఏం చేస్తున్నారు, పిల్లలకు అభివృద్ధి కోసం ఎంత డెవలప్మెంట్ చేస్తున్నాం అనేది ప్రతి పౌరుడు, ప్రతి విద్యార్థి, ప్రతి తల్లిదండ్రులు కూడా ఏదో స్కూలుకు పంపిస్తున్నాం అనేది కాకుండా ఈరోజు స్కూల్లో ఏమేమి కార్యక్రమాలు ఉన్నాయి, పిల్లల అభివృద్ధికి వాళ్ళు రేపటి నుంచి హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ అని ఎస్ఎస్సి వాళ్ళకి ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నారు. మళ్ళీ ప్రాథమిక పాఠశాలలో కూడా ఈ సంవత్సరం నుంచి హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ రేపు సిక్స్త్ నుంచి నిర్వహించడం జరుగుతుంది. ఇదంతా కూడా కేవలం టీచర్స్ మధ్యనే కాకుండా ప్రజల్లోకి తీసుకెళ్లి, విద్యార్థుల తల్లిదండ్రులకు తీసుకెళ్లి ఈ విధానాల వల్ల మీ పిల్లలకి ఎంత విద్యాభివృద్ధి జరుగుతుంది స్కూల్స్ తరపునని వివరించడానికి ఈ మెగా పేరెంట్స్ డే three point own నిర్వహించడం జరిగింది.